మదనపల్లి శ్రీవారి నగర్లో శనివారం అర్ధరాత్రి పుంగనూరు శేషాద్రిని ప్రత్యర్థులు స్థానిక గొల్లపల్లికి చెందిన కొండపల్లి ఆనంద్, చెన్నారెడ్డి, చరణ్ బాషా మరికొందరు వేట కొడవళ్లతో దారుణంగా హత్య చేసింది. భూదందా ఆధిపత్య పోరు, ల్యాండ్ సెటిల్మెంట్లలో విభేదాలు వచ్చాయని డిఎస్పీ ప్రసాద్ రెడ్డి శనివారం మీడియాకు తెలిపారు. నిందితులు పరారీలో ఉండగా వారి కోసం సిఐలు వల్లీ బాషా, యువరాజు, శేఖర్ గాలిస్తున్నారన్నారు. హత్యలో ప్రమేయం ఉన్న వారిని వదిలిపెట్టమని డిఎస్పీ తెలిపారు.
రాలేదు. మన పోలీసులే ఫస్ట్ అక్కడికి వెళ్ళారు.
వాళ్ళ ఇంటి పక్కన ఏమైనా ఇల్లు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ
ఉన్నాయి. అంటే ఇది మనకు హైవే మెయిన్ రోడ్ నుంచి దాదాపు లోపలికి 1.5 km ఉంటుంది. ఐసోలేటెడ్ ప్లేస్లో ఉంది ఇల్లు. ఇల్లు ఉన్నాయి అక్కడ కూడా. అయితే ఎవరు ఆ సమయానికి రాలేదు, అందరు నిద్రపోతా ఉన్నారు, గాఢ నిద్ర. ఎవరిని?
శేషు
శేషు నాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మన వాళ్ళు కానిస్టేబుల్ పోయి ఈ రోజు ఉండొద్దు, నువ్వు బయట వెళ్ళు ఒక రోజు అని చెప్పేసి అన్నారు.
కొంచెం సివియర్గా ఉన్నట్టుంది పరిస్థితి అని చెప్పినట్టు వాళ్ళు ఇన్సిడెంట్ జరిగిన 1 అవర్ తర్వాత మనం వెళ్ళామని చెప్పి వాళ్ళు
అది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
లేదు, గతంలో ఇతనికి మనం ఆనంద్కు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మధ్య విభేదాల వల్ల. అది నిన్న నైట్ పోయినారు లేదని ఇన్స్పెక్టర్ అడిగి చెప్పాల్సి.
అక్కడ వాళ్ళు ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నారు సార్. 1 అవర్
సెటిల్మెంట్స్ పంచాయతీ చేసేవారు గతంలో బహుజన సేన పార్టీలో ఇద్దరు ఉన్నారు. తర్వాత ఇతను సపరేట్ అయిపోయి ఇతను సొంతంగా చేసుకుంటా ఉన్నాడు. ఆ విషయంలోనే ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. ఈ మధ్య ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా నెలకొల్పాడు కదా, ఆ విషయంలో అవి మరింత ముదిరినాయి. ఇవన్నీ కారణమయ్యాయి మర్డర్.
ఈ ఆనంద్కి
మనకు మదనపల్లి పట్టణంలో అనపగుట్ట కాలనీలో రాత్రి సుమారు 12 గంటలప్పుడు ఒక మర్డర్ జరిగింది. ఇందులో కొండుపల్లి ఆనంద్, అతని అనుచరులు చరణు, మణికంఠ, తర్వాత చెన్నారెడ్డి, ఇంకా కొంతమంది అనుచరులు కలిసి 12 గంటల ప్రాంతంలో కొండుపల్లి మన శేషాద్రి వాళ్ళ ఇంటి దగ్గరికి, పుంగనూరు శేషాద్రి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఇంట్లో నిద్రిస్తుండగా అతన్ని లేపి అతన్ని మారణాయుధాలతో హత్య చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి మనకు మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒకటి మన మర్డర్ కేసు కింద సెక్షన్ 152/2004 కింద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ముద్దాయి కొండపల్లి ఆనంద్, తర్వాత ఈ డిసీజ్డ్ పుంగనూరు శేషాద్రి మధ్య వీళ్ళిద్దరు గతంలో కలిసి ఉన్నారు. బహుజన సేన పార్టీలో ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఇతను చనిపోయినటువంటి పుంగనూరు శేషాద్రి బయటికి వచ్చేసి సొంతంగా ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇతను పుంగనూరు శేషాద్రి ఒకటి రామారావు కాలనీలో ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఇద్దరి మధ్య అంతకుముందు అయినటువంటి ఇల్ ఫీలింగ్స్ మరింత ముదిరిపోయినాయి. ఆ ముదిరిపోయిన క్రమంలో ఇతను ఆనంద్ తన అనుచరులతో అక్కడికి వెళ్ళి అతన్ని హత్య చేయడం జరిగింది. ఈ విషయంలో ఆనంద్తో పాటు ఉన్న వ్యక్తులు కాకుండా దాని విచారణ చేపట్టాము. ఈ మర్డర్ వెనక ఎంతమంది వ్యక్తులున్నా ఎవరున్నా వారి మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. టీమ్స్ కూడా డిప్లాయ్ చేశాము మిగతా ముద్దాయిలంతా పట్టుకోవడానికి. త్వరలోనే వాళ్ళని పట్టుకొని కోర్టు ముందర హాజరుపెడతాం. ఈ ఈ పుంగనూరు అది వెరిఫై చేస్తున్నాం. ఆనంద్ మీద గతంలో 2014లో ఒకటి ఉంది కేసు, అది కోర్టులో అక్విటల్ అయిపోయింది. ఇప్పుడు 2021లో ఒక కేసు ఉంది, సింపుల్ హట్ కేసు, అది ట్రయల్లో నడుస్తూ ఉంది.
ప్రాథమికంగా ఎంతమంది
వైఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ బట్టి ఎఫ్ఐఆర్లో ఒక 6 మందిని ఆమె చెప్పింది. ఇంకా కొంతమంది ఉన్నారని తెలుస్తూ ఉంది. వాళ్ళ డీటెయిల్స్ కూడా ముద్దాయిని పట్టుకున్న తర్వాత విచారణలో అందరినీ ఎలిసిట్ చేసి మనము లీగల్గా వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకొని రిమాండ్ పెట్టడం జరుగుతుంది. మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఒకసారి 2 టౌన్ సిఆర్ చెప్పిన వాళ్ళు పిలిచి వారిని కూడా చేయడం జరిగింది.
ఎక్సైజ్
వేరే ప్రాంతాలకు అంటే మనకు పూర్తిగా ఇంకా సమాచారం తెలియదు ఎవరెవరు ఏ ప్రాంతం వాళ్ళు అనేది. వీళ్ళని అరెస్ట్ చేస్తే ఎవరెవరు ఏ ప్రాంతం వాళ్ళు అనేది మనకు తెలుస్తుంది. దీంట్లో రాజకీయ కోణం ఏం లేదు. ఇద్దరు చంపినటువంటి కొండపల్లి ఆనంద్, చనిపోయిన శేషాద్రి ఇద్దరు సేమ్ ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఇద్దరు వైసీపీ సింపథైజర్స్.
నిందితులను విచారించారు కదా?
కొన్ని విచారిస్తారు. విభేదాలు ఉన్నాయి. గతంలో ఒకసారి వార్న్ కూడా చేయడం జరిగింది ఎవరిని.
నిన్న మార్నింగ్ అయితే అతను స్టేషన్కి వచ్చి కంప్లీట్ అయింది.
ఇంకా లేదు, అదేం లేదు. కొంచెం షాక్ గురైంది ఆమె, కోలుకుంది, కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనం కేసు రిజిస్టర్ చేసాం.
చనిపోయిన వ్యక్తులు
చనిపోయిన వ్యక్తుల వెరిఫై చేస్తున్నాము కేసులు, అవి కూడా చెప్తాము.
వెరిఫై చేస్తాం. రిమాండ్ టైంకి ఏదైనా ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వరకు అది చెప్తాం.
మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసినాను. మిగతా విషయాలు కూడా మీకు అక్యూజ్ని అప్లై చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్గా చెప్తాను.